శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదించింది. శివుడు మనస్సు అర్థమైంది. తన తొందరపాటుకి చింతించినాడు. నీ బిడ్డని బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తర ముఖంలో పరున్న శిరస్సును తెమ్మని ఆ పరివారంతో ముల్లోకాలు గాలించి ఎక్కడున్నా ఆ ప్రాణిని కూడా, ఎక్కడ వెతికినా ఆ ప్రాణి కూడా దొరకలేదు. వెదగ్గా వెదక గజాసురుడు ఉత్తర దిక్కున పడుకొని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుడి శిరస్సు తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుని చేశాడు. పార్వతి ఆనందించింది. వినాయకుడిని గజముఖములు గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరినామాలతో పార్వతి తనయుడిని అల్లారుముద్దుగా పెంచుకుంది. వినాయకుని ఆధిపత్యం. కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, దేవ, విఘ్నములకు అధిపతి కావాలని కోరుకున్నాడు.
మా ఇంటి దగ్గర గణపతి.
వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యానికి పోటీ పడ్డారు. అంతటా శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానం మాడి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారిని విఘ్నాధిపత్యం ఇచ్చేదనని పలకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపైకి ఎక్కి ఎగిరాడు. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇట్లా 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 అనితీవి కదా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై. ముఖాలు తిప్పండి, మనుషులు కాదు.
వెనకాల చూపెట్ట దేవునికి. ఆరతి చేద్దామా?
అందరూ ఏంటి?
ఫుల్ బిజీ ఉంటారు వాళ్ళు రేపు పైన రేపు మొత్తం ఉంటారు.
చాలా. ఇప్పుడు ఫోన్ చేసినాను.
పాప ఇది తీసుకోండి అమ్మా.
పట్టుకో.
అందరు అయిపోయినా?
తప్పు ఒప్పో క్షమించాలి.
అందరు మిగతా వాళ్ళందరూ, ఎవరు పెద్దోళ్ళందరూ మీరు నెత్తి మీద మీరు చల్లుకోండి.
తీసుకోండి.
సరే.
మీ నెత్తి చల్లుకోండి. సరే.
Very good boy. లోపలికి వేసుకో.
లోపలికైనా?
Very good.
దగ్గరికి గంట తీసుకో.
గంటదే.
అదేది ధూపం ఏదైనా దానికి పెడతలే మనం.
సర్వమంగళనామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ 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 సర్వ వినుత శాంతిదాత రామ రామ.
కిందకి పెట్టండి.
ఏకశిలాపురవాస నిలయ రామ రామ. ఏకశిలాపురవాస నిలయ రామ రామ. లోకేశ బహు రూప వినాశ కోదండ రామ రామ. లోకేశ బహు రూప వినాశ కోదండ రామ.
జాగ్రత్త, జాగ్రత్త.
నీవు నేనను భేద బుద్ధి బాపి మాలో, బుద్ధి బాపి మాలో నిలుపుమా నీ జ్ఞా. వీరాంజనేయ స్వామికి జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై.